ఆదిశక్తి సర్వ జగత్తుకు మూలం, త్రిమూర్తులకు మూలపుటమ్మ అయినటువంటి జగజ్జనని లలితా త్రిపుర సుందరి. ఆ దేవి లక్ష్మీ సరస్వతి వాగ్దేవతలతో నిరంతరము సేవించబడుతూ ఉంటుంది. తన భర్త అయిన పరమశివుణ్ణి ఆశ్రయించుకొని ఎప్పుడూ అమ్మవారు వశిన్యాది దేవతలతే ఆరాధింపబడుతుంది. ఆ దేవతలు అమ్మవారి గురించి చేసిన పారాయణనే శ్రీ లలితా సహస్రనామము. లలితాదేవి యొక్క మొత్తం వైభవాన్ని విపులంగా వివరించింది లలితా సహస్రనామము. అయితే శాస్త్రవేత్తలు లలితా సహస్రనామం పైన చేసినటువంటి టోనోగ్రఫీ లేదా టోనోస్కోపీ అనేటటువంటి టెస్టులో లలితా సహస్రనామాన్ని చదువుతూ ఉంటే ఆ శబ్దానికి అనుగుణంగా కంప్యూటర్ స్క్రీన్ పైన అక్షరాలు లేదా కొన్ని రకాల సంజ్ఞలు స్క్రీన్ పైన కనిపిస్తాయి. అయితే సైంటిస్టులు ఈ లలితా సహస్రనామాన్ని శాస్త్రోక్తంగా జపిస్తూ ఉన్నప్పుడు వాళ్లకు స్క్రీన్ పైన కనిపించినటువంటి విషయాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అవును, వశిన్యాది దేవతల చేత రచించబడినటువంటి లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ ఉన్నప్పుడు ఆ కంప్యూటర్ స్క్రీన్ పైన టోనోస్కోపీ యంత్రం సహాయంతో అక్కడ వాళ్లకు కనిపించింది సాక్షాత్తుగా ఏమిటో తెలుసా? శ్రీచక్రము దర్శనమిచ్చింది. అవును, త్రికోణాలతోటి, వృత్తాలతోటి, పద్మాకారంలో ఉన్న పత్రాలతోటి ఉండే త్రికోణమే కంప్యూటర్ స్క్రీన్ పైన శ్రీచక్ర రూపంలో దర్శనమిచ్చింది. దీన్ని చూసి వాళ్ళు కంగు తిన్నారు. అవును, మంత్రాలు సాక్షాత్తుగా బీజాక్షరాలు. ప్రతి అక్షరానికి ఒక స్వరూపం ఉంటుంది, మంత్ర అధిష్టాన దేవత ఉంటుంది. అదే మనకు చక్రాలుగా, శ్రీచక్రాలుగా, యంత్రాలుగా పూజిస్తూ ఉంటాము. లలితా సహస్రనామం అంటే సాక్షాత్తుగా వశిన్యాది దేవతలు లలితా త్రిపుర సుందరి గురించి చేసినటువంటి మంత్రాలు. ప్రతి మంత్రము ఒక ఆకారాన్ని సంతరించుకుంది. చివరిగా మొత్తం లలితా సహస్రనామమే శ్రీచక్రంగా ధరించి అమ్మవారి యొక్క రూపము లలితా సహస్రనామము ఒకటేనని శాస్త్రోక్తంగా రుజువైంది. వాగ్దేవతలు అమ్మవారిపై చేసినటువంటి నామము సాధారణమైనటువంటి లలితా సహస్రనామము కాదు, అది మంత్రపూరితము. దాన్ని చదువుతున్నప్పుడు మన చుట్టూ కూడా దేవతా శక్తి అనేది కేంద్రీకరించబడుతుంది. బీజాక్షరాలు అంటే సాధారణ శబ్దాలు కావు అని ఈ టోనోస్కోపీ ద్వారా మరొకసారి భారతదేశ ఋషుల యొక్క, వాగ్దేవతల యొక్క శాస్త్రానికి ఉన్నటువంటి బీజాక్షరాల యొక్క గొప్పతనాన్ని ఈ విధంగా ప్రూవ్ చేశారు శాస్త్రవేత్తలు.